చూడండి ఒకసారి.
చీమ కూడా లేకుండా ఆయన చేసే వస్తున్నాను.
రాలేదని అంటారని బండిని పంపించాడు.
గ్రామంలో ఈరోజు బుచ్చి గ్రామంలో ఎన్నడూ లేని విధంగా ఈ టీడీపీ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత అరాచక పాలన అన్ని రకాలుగా చేస్తున్నారు. అది పల్నాడు వరకే కానీ అక్కడ చిత్తూరు, రాయలసీమ అనుకుంటున్నాము. కానీ ఆ సంస్కృతిని ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలో తీసుకొచ్చిన ఘనత టీడీపీలోకి దక్కుతుంది. ఇన్ని సంవత్సరాల నుంచి రాజకీయంగా ఉంటే బుచ్చిరెడ్డిపాలెంలో ఏం చిన్న మచ్చ లేకుండా రాజకీయాలు అతీతంగా చాలా బాగా చేసుకుంటున్నాము. మొన్న రాత్రి దురదృష్టకరం, రాజశేఖర బొమ్మని విగ్రహాన్ని పాల్గొనడానికి దుండగులు గుర్తు తెలియని వ్యక్తులు ముగ్గురు వచ్చి పాల్గొడుతున్నారు. ఆడ జనాన్ని చూసి తరుముకుంటే వెళ్ళిపోయారు. కొంచెం పాక్షికంగా విగ్రహం దెబ్బతింది. దాన్ని మేము కూడా తిరుగుదాడి చేస్తే ఎట్టుంటుందో మేము అది మీ మీద వదిలేస్తున్నాము. కానీ మాకు మా విధానం నేర్పిలేదు. దాడులు చేయడము, హింసలు చేయడం మాకు నేర్పిలేదు, మేము చేయలేదు. ఇది మంచి పద్ధతి కాదని తెలియజేస్తున్నాను. సీఐ గారు కూడా వచ్చారు, చూశారు, స్పందించారు, ఆ వీడియో ఫోటోలో చూశారు. తొందరగా ఆ ముద్దాయిలు కనుక్కొని పట్టుకొని వాళ్ళని విచారించి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇది ఇంతటితో ఆపకుండా మళ్ళా మళ్ళా చేసుకుంటూ పోతే మేమైతే గట్టిగా చెప్తున్నాము, మేము కనుక ఎదురు దాడి తిరిగితే మీరు తట్టుకోలేరు, అంత దూరం రానివద్దని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.
సుమారు గతంలో కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ ఉన్నప్పుడు కానీ, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీతో పోటీలు పడి రకరకాలుగా ఒకసారి కమ్యూనిస్టులు గెలిస్తే, ఒకసారి కాంగ్రెస్లు గెలిస్తే, ఒకసారి టీడీపీ వాళ్ళు గెలిస్తే, ఒకసారి కాంగ్రెస్ వాళ్ళు గెలిస్తే, ఈ విధంగా వస్తూ ఉన్నది. ఏనాడు కానీ ఏ పార్టీ గెలిచినా ఎలక్షన్ల వరకు నువ్వు ఆ పార్టీ నేను ఈ పార్టీ అని, కానీ తర్వాత పార్టీలు అభివృద్ధి చేసుకొని పట్టణాన్ని అభివృద్ధి చేసుకొని నియోజకవర్గంలో మంచి పనులు చేసి మంచి పేరు తెచ్చుకోవాలని మిమ్మల్ని కూడా కోరుతున్నాను. ఈ విషయంలో మాత్రం మీరు ఉపేక్షించడం మంచిది కాదు. అందువల్ల దీని గురించి చర్య తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాను.
గ్రామంలో నేను 50 సంవత్సరాలుగా రాజకీయంలో ఉన్నాను. ఇటువంటి చీప్ పాలిటిక్స్ ఎప్పుడు చేయలేదు, ఇప్పుడు జరగలేదు. మేనకోళ్ళు దొడ్డోళ్ళు ఉన్నారు గ్రామంలో. ఎలక్షన్ వచ్చినప్పుడు పార్టీలకి ప్రచారంలో ఎదుర్కొంటా కూడా ఎవరు పార్టీ వాళ్ళు పోయేవాళ్ళు, కానీ ఈనాడు తగులు పెట్టుకుని లేదు. ప్రశాంతమైనటువంటి గ్రామం బుచ్చిరెడ్డిపాలెం. ఇప్పుడు ఈ సంస్కృతి చేసుకొచ్చి కట్టుబడిపాలెన వాటర్ ప్లాంట్ శిలాఫలకం పగలగొట్టారు. ఇప్పుడు వచ్చేసి రాజశేఖర రెడ్డి బొమ్మని ధ్వంసం చేసి దాన్ని ప్రయత్నం చేస్తే దాన్ని ఆ టైంకు ఎవరో బస్సులో దిగేవాళ్ళు కనుక్కున్నారు కాబట్టి వాళ్ళు పరారయ్యారు. వాళ్ళు ఎవరనేది సీసీ ఫుటేజీలో కూడా కనపడుతుంది. ముఖానికి మాస్క్ వేసుకోకుండా అంట, వాడి డ్రెస్సు ఆ శరీర సౌష్ఠవాన్ని బట్టి కూడా కనుక్కోవచ్చు. పోలీసులకు అది పెద్ద పని కాదు. వాళ్ళని కనుక్కొని వాళ్ళని కఠినంగా వాళ్ళ మీద కేసు పెట్టి వారిని శిక్షించాలని కోరుతున్నాను. రాబోయే రోజుల్లో ఇటువంటి సంస్కృతి మంచిది కాదు. రేపు ఇప్పుడు మీరు చేశారు, రేపు మేము చేస్తాము, అటువంటిప్పుడు ఇబ్బందికర పరిస్థితులు వస్తాయి. ఇది వద్దు, ఈ సంస్కృతిని ఆపేది అని చెప్పి నేను తీవ్రంగా ఈ సంస్కృతిని ఖండిస్తున్నాను. రాజశేఖర బొమ్మ ఎప్పుడు పెట్టాం? 2009లో పెట్టాం. ఈరోజు ఎన్ని సంవత్సరాలు అయింది? 11, 4, 15 ఏళ్ళు అయింది. ఈ లోపల ఎన్ని ఎలక్షన్లు జరిగినాయి? రాజశేఖర రెడ్డి ఎక్కాడు, తర్వాత చంద్రబాబు నాయుడు ఎక్కాడు, తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎక్కాడు, మళ్ళా జగన్మోహన్ రెడ్డి ఎక్కాడు, ఇప్పుడు మీరు ఎక్కారు. ఎప్పుడు ఇటువంటి జరగల. నేను కూడా 27 ఏళ్ళు తెలుగుదేశం పార్టీలో ఉన్నాను, కన్వీనర్గా పనిచేశా, సర్పంచ్గా పనిచేసి. ఇటువంటి ఎదవ పనులు ఇప్పుడు జరగల, ఇదే ఫస్ట్ టైం. కాబట్టి అది మంచి పని కాదు, మంచి పద్ధతి కాదు. వాళ్ళని మీరు కఠినంగా పోలీసు వారు చర్య తీసుకొని వాళ్ళని ఎవరనేది వాళ్ళకి తెలుసు. సీసీ ఫుటేజ్ బట్టి కనుక్కున్నారు, కానీ వాళ్ళు చాలా అలర్ట్గా లేరు, సరిగ్గా ఉన్నారు. దానికి మీ ఎమ్మెల్యే గారైనా అత్యధిక మెజార్టీతో గెలిచిన ప్రశాంతంగా ఉంది. ఆమె దీని మీద యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. వాళ్ళు పోలీసు వాళ్ళు చెప్పి ఇటువంటిది మళ్ళా రెండు రిపీట్ కాకుండా, మళ్ళా ఇటువంటిది రాకుండా ఉండేటట్టు, మీరు జరగకుండా ఉండేటట్టు చర్య తీసుకోవాలని చెప్పి చేసి కోరుకుంటూ.
మీడియా మిత్రులందరికీ నా నమస్కారం. అదేవిధంగా మా వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ నా నమస్కారాలు.
హాట్ వాటర్లో రెండు కలిపి,
ఎలక్షన్ అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ప్రతి ఎలక్షన్లో ఎవరో ఒకరు గెలవాలి, ఒకరు ఓడాలి.
హాట్ వాటర్ను మంచినీళ్ళు రెండు కలిపి.
పోటీ చేసిన ఇద్దరు గెలవడం అనేది ఎక్కడా జరగదు. గెలిచిన వాళ్ళు ఈ విధంగా, ఇది రాయలసీమలో మేము వీడియోల ద్వారా, టీవీల ద్వారా విన్నదే కానీ మన సీమాంధ్ర సంస్కృతి కాదు ఇది. రాయలసీమ సంస్కృతిని ఇక్కడ తీసుకొచ్చి 3 రోజుల క్రితం మన కడుగుడుపాళెం వాటర్ ప్లాంట్లో ఉండే శిలాఫలకాన్ని పగలగొట్టడం అయితే ఏమి, నిన్నగాక మొన్న నిన్నటి నైట్ రాత్రి ఈ రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని ధ్వంసం చేసడానికి ప్రయత్నించడం అయితే ఏమి, ఇది నాయకులు చేశారని అనడం లేదు, కానీ ఎవరో తాగుబోతుళ్ళు కొంటికాయలు చేసింది. కానీ ఎవరనేది కనుక్కొని వాళ్ళని కఠినంగా శిక్షించకపోతే ఇది మళ్ళీ రిపీట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఇటు పోలీసు వాళ్ళు అయితే ఏమి, అటు ఎమ్మెల్యే గారిని అయితే ఏమి ప్రార్థిస్తున్నాము, ఇటువంటి జరగకుండా చూసుకోవాలని మనం చేసుకుంటున్నాం.